బడుగు బలహీన వర్గాల సర్దార్ సర్వాయి పాపన్న పోరాట పటిమను ఆదర్శంగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. ఆదివారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, పరిశ్రమల మౌలిక వసతి సదుపాయాల కల్పనల చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డిలు జ్యోతి ప్రజ్వలన గావించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం తాటికొండలో గౌడ కుటుంబంలో జన్మించారని అన్నారు.
క్రీస్తు శకం పదహారు పదహారు వేల యాభై సంవత్సరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ మండలం జనగామ జిల్లాలోని, నేడు జనగామ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ మండలంలో తాటికొండ గ్రామంలో గౌడ కుటుంబంలో జన్మించారు. వారు వారి తల్లి కోరిక మేరకు కల్లుగీత వృత్తిని చేపట్టారు. ఆ సమయంలో మొఘల్ చక్రవర్తుల పరిపాలనలో గ్రామంలోని ప్రజలు వివిధ ఇబ్బందులకు గురవడం వారు గమనించారు. పన్నుల ఒత్తిడి కానీ, వెట్టి చాకరీ కానీ, ఇతర సాంఘిక పరిస్థితుల వల్ల ఆనాడు అణగారిన వర్గాలు చాలా దుర్భర పరిస్థితిని చూసి వారు ప్రభావితులయ్యారు. ఎలా అయినా తిరిగి మన రాజ్యం ఏర్పాటు చేసుకోవాలి, రాజును కావాలి, అందరినీ కూడా సమానంగా చూడాలనే ఒక ఉద్దేశంతో వారి అనుచరులను పన్నెండు మందితో సైన్యాన్ని ప్రారంభించుకొని పన్నెండు వేల మంది వరకు కూడా ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వారు వివిధ కోటలను జయించి ముప్పై సంవత్సరాల వరకు కూడా పాలనను సాగించారు. ఒక సామాన్యుడి సామాన్య కుటుంబంలో పుట్టి అన్ని సంవత్సరాలు పెద్ద కోటలను జయించి పరిపాలన సాగించి సాగు చేస్తూ ధనవంతుల యొక్క ధనాన్ని తీసుకొని పేదలకు పంచుతూ వారు అందరి చేత కూడా సర్దార్ అని పిలిపించుకొని ఎంతో దగ్గర వారయ్యారు. మరి వారి జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. పట్ పట్టుదల కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని వారి జీవితం నుంచి మనం తెలుసుకోవచ్చు. అణగారిన వర్గాల ప్రజల కోసం, వారి హక్కుల కోసం, సమానత్వం కోసం వారు ఎంతో కృషి చేశారు.
ఇప్పటివరకు అందరు చెప్పిండ్రు సర్దార్ పాపన్న గారు ఏ విధంగా పుట్టిండ్రు, ఏ విధంగా పెరిగిండ్రు, ఆయన చేసిన కార్యాచరణ ఏంటి, సమాజానికి ఎలాంటి సందేశం ఇచ్చిండ్రు, ఆయన జీవితం ఎలా గడిపిండు అనేది మనందరికీ మరి తెలిసిన విషయమే.
మరి నేను కూడా చాలా గర్విస్తున్నాను. ఈ కార్యక్రమానికి నేను కూడా అదృష్టంగా వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా గౌడ సంఘంలో పుట్టిన, నేను ఒక బీసీనే కాబట్టి మన బీసీలో ఉన్న ఐక్యత అనేది కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. తమ్ముళ్ళందరూ కూడా చెప్పిండ్రు కుల గణన కావాలని. తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా కుల గణన జరుగుతుంది. మనకు సమాజంలో అన్ని స్థాయిలో మనకు న్యాయం జరిగే విధంగా మనమందరం పోరాటం చేయాలి. చెప్పిన మనం ఈరోజు మాట్లాడతాం, రేపటి నుంచి మళ్ళీ ఎవరి పనుల వాళ్ళు పడిపోతాం, మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి మనకు గుర్తొస్తుంది. అలా కాకుండా మరి ఎప్పటికప్పుడు మీరు మీటింగ్లు పెట్టుకొని రెండు నెలలకు, మూడు నెలలకు, ఆరు నెలలకు పెట్టుకొని మన ఎట్లా కార్యాచరణ చేద్దాం, ఏ విధంగా మన పట్టుదలను ముందుకు తీసుకెళ్దామనే భావనతోని మనమందరం కలిసి చేద్దామని తెలియజేసుకుంటూ, మరి సర్దార్ పాపన్న ఉన్నోళ్ళని కొట్టి లేనోళ్ళకి పెట్టిండు. మరి మనం కూడా అదే విధంగా చేయాలి. ఏమవుతుందంటే ఎంతసేపు ఎవరి ద్వారా స్వలాభానికే చూసుకుంటుంది తప్ప పక్కవానికి ఏమైనా చేద్దామని లేదు. ఎంతసేపు ఏమన్నా ఎలక్షన్లు వచ్చినా ఈరోజు నాకు ఇస్తామని అంటున్నారు, కానీ దేశం కోసం మనం ఏం చేస్తామని ఏ ఒక్కరోజు కూడా ఆలోచన చేస్తలేరు. న్యాయంగా అయితే అప్పటి పూర్తిగా చూస్తున్నాం, కానీ సమాజం కానీ కులం కానీ మనం మన వంతు కృషి ఏంది అనేది కూడా మనం ఆలోచన చేయకుండా కొంచెం తప్పుతో పడుతున్నాం. అలాంటి తావీయకుండా మరి ఈ రోజు ఈ జయంతి జరుపుకుంటున్నాం అంటే మనకింత జ్ఞానం జ్ఞానోదయం కావాలి. దానికి మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని సమాజం కోసం అందరం కూడా కట్టుబడదామని ఈరోజు మనం అందరం కూడా శపథంగా తీసుకుందామని తెలియజేసుకుంటూ, మరి గౌడ సంఘానికి భవనం తమ్ముళ్ళు కోరినారు కాబట్టి మీ వంతు బాధ్యతగా నేను కూడా తీసుకొని తప్పకుండా సంగారెడ్డిలో భవనం నిర్మిద్దామని తెలియజేసుకుంటూ, మరి ఇంకొక కోరిక, మరి మన సర్దార్ పాపన్న గారి చరిత్ర ఇంగ్లాండ్లో ఉంటే మనం తీసుకొని ఈరోజు దాన్ని అధ్యయనం చేస్తున్నారంటే నిజంగా సిగ్గుచేటే. అది పాఠ్య పుస్తకాలు కూడా వచ్చే విధంగా మరి మన పిల్లల తర పిల్లల పిల్లలకి తరతరాలకి ఉండే విధంగా పాఠ్య.